ఈ భువిలో ఉదయించిన ఓ గురుదేవా, మానవాళి హృదయాలను వెలిగించిన ప్రభువా. ఈ భువిలో ఉదయించిన ఓ గురుదేవా, మానవాళి హృదయాలను వెలిగించిన ప్రభువా. చింతలనే విడిచి దుఃఖాలనే మరచి ధ్యానమే నేర్పించి ఉపశమనమే కలిగించిన ఈ భువిలో ఉదయించిన ఓ గురుదేవా, మానవాళి హృదయాలను వెలిగించిన ప్రభువా. సాధనే చేయించి శాంతినే చూపించి సహజ మార్గ సాధనే ముక్తి మార్గమని తెలిపి నిత్య స్మరణ చేయించిన ఓ గురుదేవా, మానవాళి హృదయాలను వెలిగించిన ప్రభువా. ఈ భువిలో ఉదయించిన ఓ గురుదేవా, మానవాళి హృదయాలను వెలిగించిన ప్రభువా. సంస్కారమే తొలగించు, గురునామమే స్మరించు, కనహ శాంతి దర్శించు, దివ్యలోకమనిపించు, ప్రకృతినే ప్రేమించిన ఓ గురుదేవా, మానవాళి హృదయాలను వెలిగించిన ప్రభువా. బండారని దర్శించు, సద్గురువులే కనిపించు, సత్యమునే మది తలచు, దివ్యజ్యోతి వెలిగించు, భక్తి మార్గమే చూపిన ఓ గురుదేవా, మానవాళి హృదయాలను వెలిగించిన ప్రభువా. ఈ భువిలో ఉదయించిన ఓ గురుదేవా, మానవాళి హృదయాలను వెలిగించిన ప్రభువా.